Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎట్టకేలకు 10 నెలల నిరీక్షణ తరువాత కేంద్ర మంత్రివర్గం 28/10/2025, అంటే ఈరోజు కేంద్ర మంత్రివర్గ సమావేశంలో 8వ వేతన సంఘం ఏర్పాటుకి chairman, members plus terms of reference ఎన్ని నెలల కాలంలో తమ నివేదిక ఇవ్వాలి అన్న దాని మీద ఆమోదం తెలిపి ఒక ప్రకటన చేసింది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటన ప్రకారం చూస్తే 8వ వేతన సంఘం, దీనికి అధ్యక్షత వహించేది శ్రీమతి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ అనే ఆమె. వీరు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. అలాగే ఇందులో పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్, ఐఐఎం బెంగళూరుకు సంబంధించిన ఆయన, వీరు పార్ట్ టైం మెంబర్గా ఉంటారు. తర్వాత మెంబర్ సెక్రటరీగా, ఈ వేతన సంఘానికి సెక్రటరీగా Pankaj Jain, IAS officer from Assam and Meghalaya క్యాడర్కి, 1990 క్యాడర్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి, వీరు దీనికి సెక్రటరీగా ఉంటారు. ఇందులో పూర్తి నియామక ప్రకటన మరియు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సు సపరేట్గా ఆర్థిక శాఖ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఇస్తుంది. అయితే ఈలోగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకటన జారీ చేసింది. రైల్వే శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు క్యాబినెట్ సమావేశ వివరాల పత్రికా విలేకరుల సమావేశం జరుపుతూ కూడా ఈ మేరకు చైర్మన్ 8th CPC plus మెంబర్లు ఎవరెవరు, ఎంతకాలం, 18 నెలల కాలంలో రిపోర్ట్ ఇమ్మని అడిగారు. దీంతో పాటు ఇంటీరియంగా వీళ్ళు పరిశీలించాల్సిన అంశాలు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటి అనే అంశం కూడా ఇందులో ఇచ్చారు. వీళ్ళు పే కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత 18 నెలల కాలంలో వేతన సంఘం నివేదికని సమర్పించండి అని ప్రభుత్వం నిర్దేశించినా, ఈలోగా వాళ్ళు ఇవ్వాలి అనుకుంటే తాత్కాలిక రిపోర్ట్లు కూడా ఇచ్చే అవకాశం పరిశీలించుకోవచ్చు. అలాగే ఏదన్నా రికమెండేషన్లు వీళ్ళు ఇచ్చేటప్పుడు దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఫైనాన్షియల్ ప్రూడెన్స్ అవసరం ఏ మేరకు ఆర్థిక వనరులు ఉన్నాయి అన్న అంశం దృష్టిలో ఉంచుకోవాలని చెప్పారు. దీంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, వాటి కోసం కేటాయించాల్సిన ఆర్థిక వనరులు ఇవన్నీ సరిపోతాయా ఈ వేతన సంఘం అమలు చేసేటప్పుడు? తమ సిఫారసులు ఒకవేళ ఇవి అమలు చేస్తే అందుకు కావలసిన ఆర్థిక వనరులు చూసుకునే అంశంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వాటి అమలుకు తగిన ఆర్థిక వనరులు ఉన్నాయా లేదా అనేది చూసుకోమన్నారు. కీలకమైన ఇంకొక అంశం ఏం చెప్పారు అనంటే, పెన్షన్ కంట్రిబ్యూషన్ ఏమీ చెల్లించకుండా, ఇవ్వాల్సిన పెన్షన్ స్కీములు ఏవైతే పెన్షనర్లకు ఉన్నాయో వాటి ఖర్చుని ఎంత అవుతుంది పెంపుదల అనేది పరిగణనలోకి తీసుకోమన్నారు. అంటే పాత పెన్షనర్లకి 1-1-2004 కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి ఏ మేరకు ఖర్చు అవుతుంది పెన్షన్ రివిజన్ అనేది కూడా దృష్టిలో పెట్టుకోమన్నారు. వేతన సంఘం సిఫార్సులు చేసినాక కేంద్ర ప్రభుత్వ పే కమిషన్ విధానాన్నే అమలు చేసే రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో ఆ రాష్ట్రాలు చిన్న చిన్న మార్పులు చేసుకుని వాళ్ళ రాష్ట్రంలో అవి అమలు చేసుకున్న తర్వాత కూడా ఇంకా ఏమైనా ఆర్థిక భారం వాటి మీద పడే అవకాశం ఉందా రాష్ట్రాల మీద? ఎందుకనంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పే కమిషన్లు ఏవైతే ఉన్నాయో వాటినే సంపూర్ణంగా అమలు చేస్తారు. వాటి ప్రకారం ఒకవేళ చిన్న చిన్న మార్పులు ఏవైనా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు లోకల్ అవసరాల దృష్ట్యా చేసుకున్నా కూడా వాటి మీద ఏమన్నా ఆర్థిక భారం పడుతుందా? రాష్ట్ర ప్రభుత్వం ఈ వేతన సంఘం చేసే సిఫార్సులని అమలు చేయగలిగిన స్థితిలో ఉందా లేదా అన్న అంశం కూడా పరిశీలించమన్నారు. దీంతోపాటు ప్రస్తుతం ఎమాల్యుమెంట్స్ ఎలా ఉన్నాయి, ప్రస్తుతం పనితీరు ఎలా ఉంది, ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్లతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థలలో కూడా అక్కడ పని విధానం ఎక్కడ ఉంది, అక్కడ ఎలా పనిచేస్తున్నారు, సర్వీస్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ జీతభత్యాలు ఎలా ఉన్నాయి, ఎమాల్యుమెంట్స్ ఎలా ఉన్నాయి, పెన్షన్ స్కీములు ఎలా ఉన్నాయి అనే అన్ని విషయాలు దాని మీద కూడా రికమెండేషన్లు ఇవ్వండి. ఎందుకనంటే పిఎస్యులతో పోల్చుకుంటమో ప్రైవేట్ సెక్టర్తో పోల్చుకోవటమో చేస్తుంటారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల పనితీరు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉండే వేతనాలు, అలవెన్సులు, ఇతర అంశాలు, సర్వీస్ కండిషన్స్, ప్రైవేటు సంస్థల్లో ఉండే జీతభత్యాలు, అలవెన్సులు, పని విధానము, ఇవన్నీ కూడా మీరు రికమెండ్ చేసి పరిశీలించాలి అని చెప్పారు. ఇప్పుడు ఈ కమిటీలో ఎవరైతే చైర్మన్గా, పార్ట్ టైం మెంబర్గా మరియు సెక్రటరీగా వేశారో వాళ్ళలో 8th pay commission చైర్మన్గా నియమించబడిన జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ అనే ఆమె 30/10/1949లో పుట్టారు. అని అంటే దాదాపు 75-76 ఏళ్ళు ఉన్నాయి. ఆమె బిఎల్ బాంబేలో 1973లో బాంబేలో చదివారు. 1970లో బిఏ చేశారు. 1973లో బిఎల్ చేశారు. బాంబే హైకోర్టులో ప్రభుత్వ న్యాయవాదిగా 1995 నుంచి పనిచేశారు. సుప్రీంకోర్టు జడ్జిగా, న్యాయమూర్తిగా 13/9/2011లో చేరి 29/11/2014న రిటైర్ అయ్యారు. రిటైర్డ్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని 8th pay కమిషన్కి చైర్మన్గా నియమించారు. అలాగే ప్రొఫెసర్ పులక్ ఘోష్ అనే ఆయన ఈ ఐఐఎం బెంగళూరులో పార్ట్ టైం మెంబరు. ఈయన joint appointments, finance, science, public పాలసీలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన టెక్నికల్ ఎకనమిస్ట్, ఆర్థికవేత్త. ప్రస్తుతం పార్ట్ టైం మెంబర్గా ప్రధానమంత్రి కార్యాలయంలో ఎకనమిక్ ఆర్థిక సలహాదారుల మండలిలో పార్ట్ టైం మెంబర్గా ఉన్నారు. ఆయన నరేంద్ర మోడీ గారి ఆర్థిక వ్యవహారాల సలహా మండలి సభ్యులుగా ఉన్నారు ఈ పులక్ ఘోష్ అన్న ఆయన. ఆయన ఐఐఎం ప్రొఫెసర్, ఐఐఎం బెంగళూరులో ప్రొఫెసర్ పార్ట్ టైము. అట్లాగే వరల్డ్ ఎకనామిక్స్ వీటి విధానాల రూపకల్పనలో వివిధ దేశాలకి, వివిధ సంస్థలకి సహకరిస్తుంటారు. అలాగే దీని సెక్రటరీగా నియమితులైన పంకజ్ జైన్ ఎవరైతే ఇప్పుడు పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ శాఖలో కేబినెట్ కార్యదర్శిగా పనిచేస్తున్నారో ఆయన 1990 అస్సాం మేఘాలయ కేడర్కు సంబంధించిన ఐఏఎస్ అధికారి.
28/12/1965లో జన్మించారు. వారు ఈ పే కమిషన్కి సెక్రటరీగా వ్యవహరిస్తారు. పూర్తి పాఠాలు అంటే మొత్తం టోటల్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏమి యూనియన్ అడిగినవి, ఏమి క్యాబినెట్ ఆమోదించింది, ఏమన్నా మార్పులు చేశారా, 7th pay commission terms of రెఫరెన్స్లో ఏమున్నాయి అనే అంశాలు మాట్లాడుకుందాం. అయితే నేను ఒక వారం రోజుల క్రితం పెట్టిన వీడియోలో ఒక ఆల్ ఇండియా నాయకులు దామోదర్ అని అనుకుంటాను, ఈ CGHS beneficiaries association all India కార్యదర్శి, వారు ఒక మెసేజ్ ఇస్తూ ఆ మెసేజ్కి సంబంధించింది కూడా నేను పెట్టాను. ఏమని, వివిధ శాఖలలో కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఏ ఏ శాఖలు ఉన్నాయి, ఆయా శాఖలు ఎట్లా ఉంది, ఎక్సెస్ ఎంతమంది ఉన్నారు, తక్కువ ఎంతమంది ఉన్నారు, ఏ శాఖలు అనవసరమైనవి ఉన్నాయి, ఏ శాఖలు అనవసరమైనవి లేవు అన్న అంశాల మీద మొత్తం క్రోడీకరణ జరుగుతుంది. ఆ క్రోడీకరణ వల్లనే appointment of 8th pay commission late అయ్యే అవకాశం ఉంది, డిసెంబర్ జనవరికి కానీ రాదేమో అని ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు. ఢిల్లీలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ సమాచారం ఉంటుంది అని నేను జనరల్గా ఆయన పేరు మెన్షన్ చేస్తా నేను ఆ వీడియో పెట్టాను. ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ మనకు తెలుసు, బీహార్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో నామినేషన్స్ కూడా ఆల్రెడీ కాల్ఫర్ చేశారు. ఈ నేపథ్యంలో సరే బీహార్ ఎన్నికల కోసమా లేకపోతే బీహార్లో ఎంతమంది ఉంటారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు టోటల్ ఉంటారు దానిల కోసం చేస్తారా? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే అందరి కన్సల్టేషన్స్ జరిగిన తర్వాత జరుగుతాయి కదా, అలాంటి అంశాలు అనేకం ఉన్నా కూడా మొత్తానికి 8th pay commission ఏర్పాటు కావటం అనేది ముదావహం. ఇందులో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇచ్చిన ప్రకటనలోని రెండు అంశాలు మాత్రం వ్యాలిడేషన్ యాక్ట్కి అనుకూలంగా లేకపోతే దాని పని విధానానికి దాన్ని ఇండైరెక్ట్గా చొప్పించే విధంగా ఉన్నాయా అన్న అనుమానం అయితే ఇనీషియల్ రియాక్షన్లో నాకు వచ్చింది. ఎందుకంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో విడుదల చేసిన ప్రకటనలోని మూడో అంశంలో కంట్రిబ్యూషన్ ఏమీ చెల్లించకుండా పెన్షన్ తీసుకునే పెన్షనర్ల ఖర్చు ఎంత అవుతుందో కూడా మీరు పరిశీలించండి మీ రికమెండేషన్స్లో అన్న అంశం చేర్చారు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు వాటి పనితీరు, వాటి వేతన స్కేల్స్, ప్రైవేట్ రంగానికి సంబంధించిన పనితీరు, వేతన స్కేల్స్, అక్కడ పని విధానాన్ని కూడా అసెస్ చేయమన్నారు. ఈ రెండు కొంచెం కీలకమైన పాయింట్లుగా చెప్పాలి. ఫుల్గా మనకు orders department of expenditure release చేసిన తర్వాత పూర్తి డీటెయిల్స్తో మరో వీడియో పెట్టుకుందాం. ధన్యవాదాలు.